హలో ఫ్రెండ్స్, నమస్తే. నెలకు 2 లక్షల రూపాయల జీతం, తిరుమలలో పనిచేసే లక్కీ ఛాన్స్. ttd మరో జాబ్ నోటిఫికేషన్ జారీ చేసింది. నెలకు 2 లక్షల జీతంతో ఉద్యోగ ప్రకటన చేసింది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ttd మరో జాబ్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఉద్యోగార్థులకు తిరుమలలో పనిచేసే గొప్ప అవకాశంతో పాటు నెలకు 2 లక్షల రూపాయల జీతం కూడా ఇవ్వబోతుంది. మరి ఈ ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో ఇప్పుడు చెప్తాం. తిరుమల తిరుపతి దేవస్థానంలో 2 ఏళ్ల కాంట్రాక్టు ప్రాతిపదికన మిడిల్ లెవెల్ కన్సల్టెంట్ పోస్టుల భర్తీకి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. తిరుపతిలోని శ్రీ లక్ష్మీ శ్రీనివాస మ్యాన్ పవర్ కార్పొరేషన్ SLSMPC ఈ ఉద్యోగ ప్రకటన చేసింది. మిడిల్ లెవెల్ కన్సల్టెంట్ పోస్టులు మొత్తం మూడు ఖాళీగా ఉన్నాయి. ఈ ఉద్యోగాలకి ఎంబీఏ పాస్తో పాటు జనరల్ అడ్మినిస్ట్రేషన్ లేదా ఆఫీస్ మేనేజ్మెంట్లో 10 నుండి 15 ఏళ్ల పని అనుభవం కలిగి ఉండాలని పేర్కొన్నారు. అదేవిధంగా IT, analytical, communication తదితరాల్లో నైపుణ్యం అవసరమని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన హిందూ మత అభ్యర్థులు మాత్రమే ఈ ఉద్యోగాలకు అర్హులుగా పేర్కొన్నారు. అభ్యర్థుల గరిష్ట వయోపరిమితి 45 ఏళ్ళు. అర్హత, ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఆఫ్లైన్ విధానంలో అప్లై చేసుకోవాలి. దరఖాస్తులు సమర్పించడానికి చివరి తేదీ అక్టోబర్ 7. అభ్యర్థులు తమ దరఖాస్తులు Chief Executive Officer, Shri Lakshmi Srinivasa Man Power Corporation, పాత అలిపిరి గెస్ట్ హౌస్, తిరుపతి చిరునామాకు పంపాలి. recruitments.slsmpc@gmail.comకి ఈమెయిల్ కూడా చేయొచ్చు. అర్హులైన అభ్యర్థులకు రాత పరీక్ష నిర్వహించి ఆ తర్వాత ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. అయితే మెయిల్ ఐడి మరొకసారి చెప్తాం, వినండి. recruitments.slsmpc@gmail.comకి ఈమెయిల్ చేయొచ్చు. లేదంటే ఆఫ్లైన్ అడ్రస్ వచ్చేసి Chief Executive Officer, Shri Lakshmi Srinivasa Man Power Corporation, పాత అలిపిరి గెస్ట్ హౌస్, తిరుపతి చిరునామాకు పంపించాలి. మరిన్ని వివరాలకు వెబ్సైట్లో చూడండి.